PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం మండల కేంద్రం అచ్చంపేటలోని వ్యాపార సంస్థలపై పల్నాడు జిల్లా తూనికల కొలతల అధికారి అల్లూరయ్య, సత్తెనపల్లి తూనికలు కొలతల ఇన్స్పెక్టర్ సైదాలు సోమవారం మధ్యాహ్నం నుండి మెరుపు దాడులు నిర్వహించారు.
నా పేరు ఎన్ నల్లూరయ్య, లీగల్ మెట్రాలజీ అసిస్టెంట్ కంట్రోలర్, పల్నాడు జిల్లా. నాతో పాటు నా సహచరులు లీగల్ మెట్రాలజీ ఇన్స్పెక్టర్ సత్తెనపల్లి. కంప్లైంట్ మేరకు, మా పై అధికారుల కంప్లైంట్ మేరకు అచ్చంపేటలో తనిఖీలు నిర్వహించాము. బియ్యం తక్కువ తూకం ఇస్తున్నారని కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ మేరకు మేము బియ్యము షాపులు, హోల్సేల్ షాపులు, రైస్ మిల్లు తనిఖీలు నిర్వహించాము. ఆ తనిఖీలో అందరూ ఇరవై మూడు కేజీలు అని అన్నారు, కానీ ఇరవై నాలుగు కేజీలే ఉన్నవి. అవి కూడా చట్ట ప్రకారము చాలా నేరం అది. గతంలో కూడా ఇట్లే ఒక కంప్లైంట్ వచ్చింది, సరిదిద్దుకోమని చెప్పి వ్యాపారస్తులకు తెలియజేశాము. మరలా మరలా ఇదే తప్పు మళ్ళా చేస్తున్నారు. అలా తప్పులు జరగకుండా చూసుకోవాలని చెప్పి వ్యాపారస్తులకు హెచ్చరించడం జరుగుతుంది. ఇక మీదట ఇలాంటి ఏదైనా చర్యలు కంప్లైంట్ వచ్చిన ఇదే ఇరవై నాలుగు కేజీలు కంటిన్యూ అయిన అయినట్లు ఈసారి కాంపౌండబుల్ అఫెన్స్ ఉండదు. డైరెక్ట్గా కోర్టులో ఫైల్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటాము అని.
సార్, కంప్లైంట్ ఎవరు చేశారు సార్?
అది కంప్లైంట్ అనేది గోప్యంగా ఉంచాలి, అది పేరు బయటికి పెట్టకూడదు.
అంటే దేని దేని మీద కంప్లైంట్ చేయడం జరిగింది?
ఓన్లీ రైస్ మీదనే ఇచ్చారు. రైసు ఇరవై మూడు కిలోలు, ఇరవై ఐదు కిలోలు కానీ ఇరవై మూడు కిలోలు ఉంటున్నారని కంప్లైంట్ చేశారు. ఇరవై నాలుగు కేజీలు, ఇరవై నాలుగు కేజీలు అనేది కూడా చట్టరీత్యా అది నేరం. అది ఇరవై ఐదు కిలోలు ఉండే నాన్ స్టాండర్డ్ కింద కాబట్టి నాలుగు ఇరవై ఐదు కిలో నాన్ స్టాండర్డ్ కింద ఇరవై ఐదు కిలోలు ఉండాలి. ఇరవై నాలుగు ఉండడం కూడా అది నేరం. అది ఇరవై ఆరు కేజీలు ఉంటే ఇరవై ఆరు కేజీలు ఉండాలి. అవి హోల్సేల్ ప్యాకెట్. హోల్సేల్ ప్యాకేజీకి వచ్చేసి డిక్లరేషన్స్ అన్నీ ఉండాలి, ఉండాల్సిన అవసరం లేదు. Manufacturer address, net weight, commodity name ఈ మూడు ఉంటే సరిపోతుంది హోల్సేల్ ప్యాకెట్కు. అదే రిటైల్ ప్యాకేజీకి అయితే కంప్లీట్గా manufacture address, net weight, commodity name, comma data packing, M R P, customer care number and details అవి ఈ ఆరు నామ్స్ అనేది కంపల్సరీ ఉండాలి. ఇరవై ఐదు కేజీల బ్యాగు, ఇరవై ఆరు కేజీలకు commodity name, net weight, address ఈ మూడు ఉంటే సరిపోతుంది.
సార్, మీరు ఆన్ the basis of complaint వచ్చి ఉన్నారు అంటున్నారు. ఎన్ని కోట్లు తనిఖీ చేయడం జరిగింది?
మేము ఆరు షాపులు తనిఖీలు చేశాము.
కేసులు ఏమన్నా రాయడం జరిగిందా?
కేసులు కేసులు నాలుగు కేసులు రాసాము రాసాము.
నాలుగు కేసులు రాశారు. స్థానికంగా ఉన్నటువంటి ఇంకా ఏ వ్యాపార సంస్థల మీద మీరు ప్రస్తుతానికి దాడులు చేస్తున్నారు?
ఇంకా కొన్ని షట్టర్లు మూసివేయడం జరిగింది. మరలా మేము మళ్ళీ ఒకసారి తిరిగి మళ్ళీ ఒకసారి విజిట్ చేస్తాము. ఏ అయితే షట్టర్లు మూసారో అవి వాటి మీద మళ్ళీ తనిఖీలు నిర్వహిస్తామండి.
ఇక్కడ బియ్యం తూకం తక్కువ ఇచ్చిన ప్రధాన కంప్లైంట్ అండి. వాటి మీద కేసులు రాసాము.
దాని మీద ఎంత తూకం ఉందో అంతే ఉండాలండి. అలాంటి ఉన్- లేనిచో మేము కేసు నమోదు చేస్తాము. మిగతా షాపులు కూడా తనిఖీ చేస్తాము. మిగతా కొన్ని మూసేశారు, వాటిని కూడా ఇన్ కేసు వచ్చినప్పుడు తనిఖీ చేస్తాం కంపల్సరీగా.